కార్తీక పౌర్ణమి రోజు అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తే చాలా పుణ్యం వస్తుంది, కోరిన కోరికలు నెరవేరుతాయి. అరుణాచల అగ్నిలింగ దర్శనం సకల పాప హరణము. గిరి ప్రదక్షిణ నియమాలు ఏంటియో ఈరోజు తెలుసుకుందాము. దక్షిణ భారతదేశంలో వెలిసిన పంచలింగ క్షేత్రాల్లో అరుణాచలం ఒకటి. దీనిని తమిళనాడులో అన్నమలై అని పిలుస్తారు. ఇది ప్రసిద్ధ శైవ క్షేత్రము. ఇక్కడ ఉన్న పెద్ద కొండని సాక్షాత్ శివలింగంగా భావిస్తారు భక్తులు. అందుకే ఆ కొండ చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. దీన్నే గిరి ప్రదక్షిణ అంటారు. ఆశ్వయుజం, కార్తీక మాసాల్లో పౌర్ణమి రోజుల్లో ఈ గిరి ప్రదక్షిణ చేస్తే కోరికలు నెరవేరుతాయని అంటారు. ఆ రోజు చంద్రుడు పదహారు కళలతో ప్రకాశిస్తూ ఉంటాడు. ఆ వెలుగులో గిరి ప్రదక్షిణ చేస్తే శారీరక మానసిక ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. తలిచినంత మాత్రంనే సకల పాపాలను పోగొట్టే మహాపుణ్యక్షేత్రం అరుణాచలం. అరుణాచలం అనగా అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ, అంటే ఎర్రని కొండ అని అర్థము. ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రము. స్మరణ మాత్రం చేస్తే చేతనే ముక్తి నొసగే క్షేత్రము. ఈ క్షేత్రము కాశీ, చిదంబరంల కంటే మిన్నయని భక్తుల విశ్వాసము. శివనామ స్మరణ చేస్తూ పున్నమి వెలుగుల్లో గిరి ప్రదక్షిణ చాలా అద్భుత అనుభవాలను మిగులుస్తుంది. గిరి ప్రదక్షిణ చేశాక కొత్త జీవితాన్ని మొదలుపెట్టిన భక్తులు ఎంతో మంది ఉన్నారు. గిరి ప్రదక్షిణ మొదలుపెట్టినప్పటి నుంచి దారిలో ఎన్నో ప్రదేశాలు చూసేందుకు ఉంటాయి. ఈ గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్లతో పాటు సాగుతుంది. చెప్పులు వేసుకోకుండానే నడవాలి. ప్రదక్షిణ చేస్తున్నప్పుడు వీలైతే కొంతమందికి అన్నదానం చేయడం చాలా మంచిది. సంతానం లేని వారు, వివాహం కాని వారు గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మధ్యలో దుర్వాస మహర్షి దేవాలయం దగ్గర ఉన్న చెట్టుకు తాడు కడితే చాలా మంచిది. శివుని ఆజ్ఞతో నిర్మించిన క్షేత్రం అరుణాచలం. అరుణాచలం వేద పురాణాలలో పేర్కొన్న క్షేత్రము. అరుణాచల దేవాలయం శివుని ఆజ్ఞ చేత విశ్వకర్మ చేత నిర్మించాడని, దాని చుట్టూ అరుణం అనే పురాణం కూడా నిర్మించినట్లు పురాణాలు తెలుపుతున్నాయి. వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణంలోని అరుణాచల మహత్యంలో వివరించిన ప్రకారము అరుణాచలంలో జరగవలసిన పూజా విధానమంతా శివుని ఆజ్ఞ ప్రకారమే గౌతమ మహర్షి నిర్దేశించినట్లుగా తెలుస్తుంది. కోరిన కోరికలను నెరవేర్చే ఈ అరుణాచల కొండ చాలా మహిమాన్వితమైనదని పురాణాలు చెప్తున్నాయి. శివునికి ప్రీతికరమైన కార్తీక మాసాన్ని పురస్కరించుకొని తిరువణ్ణామలైలో జరిగే కార్తీక ఉత్సవాల్లో ముఖ్యమైన దీపోత్సవంలో వేలాది మంది భక్తులు పాల్గొంటారు. కార్తీక పౌర్ణమి రోజు ప్రపంచంలో ఏ జీవరాశి అయినా అరుణాచలేశ్వరుని ఆలయంలో వెలిగించే మహాదీపజ్యోతిని దర్శించుకుంటే మరో జన్మ అంటూ ఉండదని పురోహితులు చెప్తున్నారు. కానీ అరుణాచల ఆలయంలో జరిగే దీపజ్యోతి దర్శించుకోలేని వారు ఆ రోజున ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసుకొని సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ ప్రమిదలతో దీపాలను వెలిగిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు అంటున్నారు. ఇంటిని రంగవల్లులతో అలంకరించి వాటిపై దీపాలను అలంకరించే ముత్తైదులకు దీర్ఘసుమంగళి ప్రాప్తి కలుగుతుందని విశ్వాసము. ఇదిలా ఉంటే అరుణాచల కొండ కృతాయుగంలో అగ్నిపర్వతంగాను, త్రేతాయుగంలో మాణిక్యగిరిగాను, ద్వాపర యుగంలో పసిడికొండగాను, కలియుగంలో రాతికొండగా మారిందని శాస్త్రాలు పేర్కొంటున్నాయి. ఎనిమిది దిక్కుల్లో అష్టలింగాలను కలిగి ఉండడము ఈ అరుణాచల పర్వత విశేషము. ఇంద్రలింగము, అగ్నిలింగము, యమలింగము, నైరుతిలింగము, వాయులింగము, కుబేరలింగము, ఈశాన్యలింగము అనే ఎనిమిది లింగాలు అరుణాచల కొండ ప్రాంతంలో వెలిసి ఉన్నాయి. ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి రోజులలో ఈ లింగాలను దర్శించుకునే వారికి సకల సంపదలు చేకూరుతాయని నమ్మకము. ఈ లింగాల చుట్టూ పర్వత ప్రాంతం ఏర్పడి ఉండడంతో ఈ లింగాలను దర్శించుకుంటే కొండను కూడా ప్రదక్షిణ చేసినట్లవుతుంది. అందుకే అరుణాచలేశ్వర ఆలయంలో గిరివలం చేయడం అనాది కాలం నుంచి వస్తున్న ఓ సాంప్రదాయము. ప్రతి నెల వచ్చే పౌర్ణమి రోజులతో పాటు కార్తీక మాసంలో వచ్చే పున్నమి రోజున ఈ కొండను ప్రదక్షిణ చేసుకుని ఎనిమిది లింగాలను దర్శించుకునే వారికి సర్వసంపదలు, సుఖ సంతోషాలు, మోక్ష మార్గాలు ప్రాప్తిస్తాయని విశ్వాసము. అరుణ అరుణగిరియే పరమశివుడు. వాస్తవానికి అరుణాచలంలో ఉన్న ఈ కొండయే శివుడని పురాణాల ద్వారా స్పష్టమవడం చేత ఈ కొండకు తూర్పున గల అరుణ అరుణాచలేశ్వరుని ఆలయం కంటే ఈ కొండకే ఎక్కువ ప్రాధాన్యత ఉన్నదని అంటారు. కొందరు ఈ క్షేత్రాన్ని జ్యోతిర్లింగం అని కూడా అంటారు. తేజోలింగం, అగ్నిలింగం. అరుణాచలంలోని శివలింగం తేజోలింగం కనుక దీన్ని అగ్నిక్షేత్రం అంటారు. ఈ అరుణాచలం పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం కావడం వలన ఈ కొండ చుట్టూ ప్రదక్షిణలు చేయడం సాక్షాత్ శివుని ప్రదక్షిణం చేయడమే అని భక్తుల విశ్వాసము. ఈ ఆలయము గర్భాలయంలోకి ప్రవేశించగానే ఆలయం బయటకు, గర్భాలయం లోపలకు ఉష్ణోగ్రతలో ఉన్న తేడా భక్తులకు స్పష్టంగా తెలిసిపోతుంది. ఎందుకంటే ఈ శివలింగము అగ్నిలింగం కాబట్టి గర్భాలయంలో లోపల వేడి ఎక్కువగా ఉంటుంది. ఎలాగైతే శ్రీకాళహస్తిలో వాయులింగమైన శివలింగం నుంచి వచ్చే గాలి కారణంగా దీపం కదులుతూ ఉంటుందో అదే అనుభవం అరుణాచల గర్భాలయంలో భక్తులకు కలుగుతుంది. గిరి ప్రదక్షిణ. అరుణాచలంలో శివదర్శనం కన్నా గిరి ప్రదక్షిణకే ఎక్కువ ప్రాధాన్యత. ఎందుకంటే అరుణగిరియే సాక్షాత్ పరమశివుడనే భావన ఉండడం చేత భక్తుల పాదాచారులై గిరి ప్రదక్షిణ చేస్తారు. ఈ విధంగా శివస్మరణ గావిస్తూ ప్రదక్షిణ చేసేవారికి మహాపుణ్యం సిద్ధిస్తుందని మహాత్ముల వచనము. అందుచేత నిత్యం అన్ని వేళలా ఎంతో మంది గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా పౌర్ణమి రోజుల్లో ఇక్కడ లక్షలాది మంది గిరి ప్రదక్షిణ చేస్తారు. ఇక శ్రావణ, కార్తీక పౌర్ణమి, మార్గశిర పౌర్ణమి, మాఘ పౌర్ణమి వంటి విశేష పర్వదినాల్లో ఇక్కడ దేశ విదేశాల నుంచి వచ్చిన భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తుంటారు. ఔషధాల నిలయం అరుణగిరి. అరుణగిరిపై గల మహా ఔషధ ప్రభావం వల్ల శరీరంనకు, శివస్మరణ వల్ల మనసుకు, శివానుగ్రహం వల్ల ఆధ్యాత్మిక జీవనానికి స్వస్థత చేకూరుతుందని భక్తుల నమ్మకము. అందుకే ఈ గిరి ప్రదక్షిణకు అంతటి ప్రశంస. గిరి ప్రదక్షిణ ఎప్పుడు చేయాలి? గిరి ప్రదక్షిణ చాలా వరకు తారు రోడ్డు పైనే జరుగుతుంది. ఈ మధ్యకాలంలో గిరి ప్రదక్షిణ చేయడానికి వీలుగా రోడ్డు పక్కన కాలిబాట కూడా వేశారు. పగటిపూట సూర్యతాపాన్ని తట్టుకోవడం కష్టం కనుక ఎక్కువ మంది రాత్రిపూట తెల్లవారుజామున చేస్తారు.
మధ్యాహ్నం మూడు గంటలకు మొదలు పెడితే రాత్రి ఎనిమిది గంటల లోపు గిరి ప్రదక్షిణ పూర్తవుతుంది. గిరి గిరి ప్రదక్షిణ ఎక్కడి నుండి మొదలు పెట్టాలి? రమణాశ్రమానికి రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళిన తర్వాత కుడివైపుకు తిరిగి రోడ్డుకి మధ్యలో వినాయకుడి గుడి వస్తుంది. సాధారణంగా గిరి ప్రదక్షిణ ఇక్కడ నుంచే మొదలుపెట్టి అరుణాచలేశ్వరుని ఆలయం వద్దకు చేరుకున్నాక ముగుస్తారు. గిరి ప్రదక్షిణ వలయంలో చూడవలసిన విశేషాలు ఏమిటో తెలుసుకుందాము. గిరి ప్రదక్షిణ వలయంలో తప్పకుండా చూడవలసిన ఆలయాలు కొన్ని ఉన్నాయి. ఇక్కడ స్వామి కొండ చుట్టూ అష్టదిక్పాలకులు ఉంటారని ప్రతీతి. అందుకే ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ వలయంలో ముందుగా ఇంద్రలింగం దర్శించాలి. తర్వాత వలయంలో క్రమంగా అగ్నిలింగము, యమలింగము, నైరుతిలింగము, సూర్యలింగము, వరుణలింగము, వాయులింగము, కుబేరలింగము, ఈశాన్యలింగము ఇలా అన్నింటినీ దర్శించుకుంటే గిరి ప్రదక్షిణ చేస్తూనే ప్ర ప్రదక్షిణ ఫలం దక్కుతుందని విశ్వాసము. ముఖ్యంగా ప్రదక్షిణ వలయంలో వచ్చే ఆది అన్నమలై ఆలయాన్ని కూడా తప్పకుండా దర్శించుకోవాలి. పృథ్వీ బంగారము ముఖ దర్శనము. రమణాశ్రమానికి రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళిన తర్వాత కుడివైపుకు తిరిగి రోడ్డుకి మధ్యలో ఉన్న వినాయకుని గుడి నుంచి అరుణగిరిని దర్శిస్తే ఆ కొండ నందిలాగా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి అరుణగిరిని దర్శిస్తే పేదరికం పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని విశ్వాసము. మోక్ష సాధన ఆకాశ దీప దర్శనము. కార్తీక పౌర్ణమి రోజు అరుణాచల గిరిపై ఆకాశ దీపం వెలిగిస్తారు. ఈ కార్తీక పౌర్ణమి దీపోత్సవాన్ని చూడడానికి దేశ విదేశాల నుంచి కొన్ని లక్షల లక్షల మంది అరుణాచలానికి చేరుకుంటారు. విదేశీయులు కూడా అరుణాచలంలో ఎంతో మంది విదేశీయులు శాశ్వత నివాసం ఏర్పరచుకొని శివుని ఆరాధిస్తూ ఉంటారు. ఇక్కడ ఉండే ప్రశాంతత, దివ్యశక్తి భక్తులలో ఆధ్యాత్మిక భావనలను కలిగిస్తుంది. రమణాశ్రమము. అరుణాచలంలో చూడవలసిన మరో ముఖ్య విశేషము రమణ మహర్షి ఆశ్రమము. అరుణాచలేశ్వరుని భక్తుడైన రమణులు వారు తన చిన్నతనంలోనే ఇంటి నుంచి బయలుదేరి అరుణాచలంలోకి వచ్చి అక్కడే స్వామిని గురించి తపస్సు చేస్తూ తన జీవితాన్ని ధన్యం చేసుకున్న మహానుభావుడు. తదనంతరం అరుణాచలంలో ఆశ్రమాన్ని స్థాపించి ఎందరినో తపింపచేసిన మహానుభావులు రమణ వారు. రమణాశ్రమం అరుణాచలాశ్రమంకు రెండు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అరుణాచలం వెళ్ళిన వాళ్ళు రమణాశ్రమం తప్పకుండా సందర్శించాలి. ఈ ఆశ్రయంలో స్థానికుల కంటే విదేశీయులే ఎక్కువగా కనిపిస్తారు. సాయంత్రం సమయంలో రమణాశ్రమంలో చేసే ప్రార్థన చాలా బాగుంటుంది. రమణాశ్రమంలో రమణుల సమాధిని మనం చూడవచ్చు. రమణాశ్రమంలో కోతులు ఎక్కువగా మనకు కనిపిస్తాయి. నెమళ్ళు కూడా స్వేచ్ఛగా తిరుగుతుంటాయి. అక్కడ గ్రంథాలయంలో మనకు రమ రమణుల గురించి పుస్తకాలు లభిస్తాయి. శేషాద్రి ఆశ్రమము. అలాగే అరుణాచల గిరి ప్రదక్షిణ వలయంలో శేషాద్రి స్వామి ఆశ్రయాన్ని కూడా దర్శించుకోవాలి. ఇక్కడ నిత్యాన్నదానం కూడా జరుగుతుంది. అతి పురాతనం నుంచి అతి పురాతనం అతి ప్రాచీనం అరుణాచల కొండ నమూనాలను పరీక్షించిన పురావస్తు శాఖ అధికారులు ఇది కొన్ని లక్షల సంవత్సరాలకు ముందున్నదని నిర్ధారించారు. అందుకే దక్షిణ భారతదేశానికి అరుణాచలం తలమానికంగా భావిస్తారు.
అరుణాచల మహత్యము. చివరగా అరుణాచల క్షేత్రంలో పగలు, రాత్రి, సంధ్యా సమయము, మండుటెండలలో భారీ వర్షం కురుస్తున్నప్పటికీ చలికి గజగజ వణుకుతూ నిత్యం ఎవరో ఒకరు గిరి ప్రదక్షిణ చేస్తూనే ఉంటారు. పురాణాల ప్రకారం గాంధర్వులు, దేవతలు, మహర్షులు, శివలోకం, విష్ణులోకం నుంచి కూడా దేవతలు, గంధర్వులు, కిన్నెరలు, కింపురుషులు భూలోకంలో సూక్ష్మ రూపంలో కానీ పక్షు పశుపక్షుల రూపంలో కానీ అరుణాచలేశ్వరుని గిరి చుట్టూ ప్రదక్షిణ చేస్తారని నమ్మకము. అరుణాచల ప్రదక్షిణ నియమాలు. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసే భక్తులు పాదరక్షలు ధరించకూడదు. మద్యపానం, మాంసాహారము, ధూమపానం చెయ్యరాదు. ప్రాపంచిక నివి విషయాలను పక్కన పెట్టి అరుణాచల శివ అరుణాచల శివ అంటూ గిరి ప్రదక్షిణ చేయాలి. ప్రదక్షిణ వలయంలో కాఫీ, టీ, ఇతర తినుబండారాలు దొరుకుతాయి. మార్గమధ్యంలో ప్రయాణ బడ ప్రయాణాలు తీర్చుకోవడానికి కాఫీ, టీ తాగొచ్చు. తేలికపాటి ఆహారం కూడా తీసుకోవచ్చు. అరుణాచల గిరి ప్రదక్షిణకి కావాల్సింది ఈశ్వరుని మీద పరిపూర్ణమైన భక్తి విశ్వాసం మాత్రమే. ఏదో కాలక్షేపం కోసం ఒక విహారయాత్రకు వెళ్ళినట్లుగానో అరుణాచలానికి వెళ్ళకూడదు. జీవితంలో ఒక్కసారి గిరి గిరి ప్రదక్షిణ చేస్తే మోక్షం ద్వారాలు తెరుచుకుంటాయి. ప్రతినిత్యం సాయం సంధ్య సమయంలో అరుణాచల శివాన్ని స్మరిస్తే చాలు, కొండంత పాపరాశి అయిన అరుణాచలం కృ కృపాగ్నిలో ధ్వంసమైపోతుంది. అరుణాచలం ఎలా చేరుకోవాలంటే అరుణాచలం చెన్నై నుంచి నూట ఎనభై ఐదు కిలోమీటర్ దూరంలో ఉంది. చెన్నై నుంచి బస్ మరియు ట్రైన్ సౌకర్యం ఉంది. చెన్నై నుంచి అరుణాచలం చేరుటకు నాలుగైదు గంటల సమయం పడుతుంది. తిరుపతి నుంచి కూడా అరుణాచలంకు బస్సులు కలవు. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః.